Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ గోపరాజు రామచంద్రరావు గారి గురించి తెలుసుకుందాం. శ్రీ గోపరాజు రామచంద్రరావు నాస్తికుడిగా, నాస్తికవాద ప్రచారానికి విశేష కృషి చేసిన మహనీయుడిగా తెలుగు వారందరికీ సుపరిచితులు. అంతేకాదు, ఆయన పూర్తి పేరు కంటే గోరా అని సంక్షిప్తంగానే తెలుగు వారందరికీ సుపరిచితులు. ఆస్తికత హేతువాద విరుద్ధమంటారు శ్రీ గోరా. నేటి సమాజంలో అగ్రనిమ్న జాతులనే వర్గభేదాలు, అంధవిశ్వాసాలు పెచ్చిపెరిగిపోవడానికి ఆస్తికతే ప్రధాన కారణమని ఆయన విశ్వసించారు. సోషలిస్ట్ భావాలకు అనుగుణంగా మానవులందరూ సమానమనే భావం సమాజంలో నెలకొనాలంటే నాస్తికవాదం వల్ల మాత్రమే సుసాధ్యమని ఆయన ఆశించారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా నాస్తికవాద ప్రచారంలో తన జీవితాంతం అకుంఠిత దీక్షతో కృషి చేశారు. ఇందుకోసం ఎథీస్ట్ అనే ఆంగ్ల మాసపత్రికను ఆయన నడిపారు. ఆయన రచించిన పాజిటివ్ ఎథీస్ట్ అనే ఆంగ్ల గ్రంథంలో నాస్తిక భావాలను, హేతువాదాన్ని విపులంగా వర్ణించారు. శ్రీ గోరా గొప్ప సంఘ సంస్కర్త. కుల మత రహిత సమసమాజ నిర్మాణానికై తాను చేపట్టిన ఉద్యమానికి తానే ఆదర్శంగా నిలవాలని శ్రీ గోరా తన కుమారులను, కుమార్తెలందరికీ కులాంతర వివాహాలు నిరాడంబరంగా జరిపించారు. అంటరానితనం నిర్మూలనకు శ్రీ గోరా విశేష కృషి చేశారు. ప్రస్తుతం ఒరిస్సా రాష్ట్రంలోని ఛత్రపూర్ గ్రామంలో 1902 నవంబర్ 15న శ్రీ గోరా జన్మించారు. ఎంఎస్సీ డిగ్రీ చేసి శ్రీ గోరా ఆంధ్ర రాష్ట్రంలో పలు కళాశాలల్లో, శ్రీలంకలో కొంతకాలం అధ్యాపకులుగా పనిచేశారు. 1940 ప్రాంతంలో విజయవాడ కేంద్రంగా తాను నమ్మిన సిద్ధాంతాల ప్రచారాన్ని చేపట్టారు. ఆ కాలంలోనే భారత స్వాతంత్ర సంగ్రామంలో క్విట్ ఇండియా, ఉప్పు సత్యాగ్రహం వంటి ఉద్యమాల్లో పాల్గొని అలీపురం తదితర జైల్లో కఠిన శిక్షలు అనుభవించారు. శ్రీ గోరా చేపట్టిన పలు సంఘ సంస్కరణ కార్యక్రమాలకు గాంధీజీ పలు సందర్భాల్లో హర్షించారు, అభినందించారు. గాంధీజీ సర్వోదయ కార్యక్రమం కూడా శ్రీ గోరాకు నచ్చింది. దాంతో గోరా సర్వోదయ కార్యకర్తగా తన జీవితాంతం గడిపారు. 1970లో బోస్టన్లో, 1974లో హోలాండ్లోని ఆమ్స్టర్డామ్లో జరిగిన అంతర్జాతీయ హ్యూమనిస్ట్ కాన్ఫరెన్స్లో శ్రీ గోపరాజు రామచంద్రరావు పాల్గొన్నారు. తెలుగు వారపత్రిక సంఘంను స్థాపించి తద్వారా తన ఆశయాలను, లక్ష్యాలను విశేషంగా ప్రజల్లో ప్రచారం చేశారు. గొప్ప సంఘ సంస్కర్త, ప్రముఖ నాస్తిక ఉద్యమ నాయకుడు శ్రీ గోరా 1975 జూలై 26న మరణించారు.